సార్ వాళ్ళ బ్రదర్ సార్ డాక్టర్ సార్ విజయవాడ సార్ గుడ్ ఈనింగ్ సార్ నేను మొన్నటి దాకా విజయవాడలోనే ఉన్నాను సార్ పిన్ను సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పనిచేస్తాను తర్వాత ఇప్పుడు ఒకటి ఫోర్ మంత్స్ అవుతుంది రెడీ చేశాను సార్ ఇప్పుడు వీళ్ళని చేస్తాను అలాగే పెద్ద ప్రాబ్లం అయితే మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్ నేనే బీపీ షూర్లో చూస్తుండేవన్నీ గుంటూరు వచ్చినప్పుడు సాండ్ దగ్గరికి కాకపోతే అనుకోకుండా మరి ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు సార్ మోస్ట్లీ మోస్ట్లీ హార్ట్ ఫెయిల్యూర్ అనిపిస్తుంది ఎందుకంటే సడన్గా అయిపోయింది సార్ ఏం తెలియదు అసలుకి అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళ మదర్ ఇంటికి వెళ్ళారు పక్కన చిన్న ఒక ఆమె ఓల్డ్ ఆమె మన ఇంట్లో ఉంటారు ఆమె టిఫిన్ ఇవ్వటానికి లేదు చూసే వరకు పడి అంట చూస్తే ఏం లేదు సార్ మెడికల్ చెకప్ చేయించండి సార్ చేయించాను కానీ మిగతా టెస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు కాకపోతే మరి ఇది ఎందుకైందో తెలియదు సార్ మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది ఆమెపోతే చనిపోయారు అన్నట్టు చూసిన వాళ్ళు చెప్తున్నారు అంటే బౌల్లో పడ్డాడు అంతే ఇంకా లేవనకు కూడా లేవలేకపోయాడు సో మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది సార్ అవును సార్ అవును సార్ కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్ ఒకటే పాప బాబు సార్ పాప ఇంజనీరింగ్ తాడారు బాబు అగ్రికల్చర్ బిఎస్సీ అయిపోయింది చూస్తున్నారు